నిమ్మలంగా చేసుకో బిట్టు.
అన్నం తినుకుంటూ పోదాం.
బా నడు పిల్లి మమ్మీని పిలు, చేపట్టుకో. దా మమ్మీ. యాడిపోతున్నావు అమ్మా?
అమ్మమ్మ అంటే బాగా
చూడటానికి వచ్చాం ఫ్రెండ్స్ పొలం కాడికైతే. ఇక మా వాళ్ళు జానకాయలు అయితే తెంచుకుంటున్నారు అనమాట. ఇప్పుడే పిందెలు మొత్తం. వీటిని జానకాయలు అంటారు.
ఇంగో
పుల్ల పుల్లగా తీయగుంటాయి. ఇక చూడండి మా బిట్టు ఆగట్లేడు అసలే. చూసుకున్నాడు. బా దా
నాన్ పో
నువ్వు చూసినాడు. ఆహా, చల్లటి గాలి మంచిగా వస్తుంది బిట్టు. నిమ్మలం చేయబట్టుకో, చేయబట్టుకో మమ్మీని, అమ్ములు చేయబట్టుకో. పద. ఎప్పుడు వచ్చినా మన బ్యాచే కదా. ఇది రెండోసారి రావటం.
అవును, ఇంతకుముందు ఒకసారి
అప్పుడు వచ్చినాం పోయిన సమ్మర్లో, పండగది కాదు పోయిన సమ్మర్.
ఇక్కడ నుంచి
ఫ్రెండ్స్ చూడండి చుట్టూ మొత్తం చెట్లు కొండలే ఉంటాయి మా పొలంకి వెళ్ళి. ఓ కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్ళాలి ఆ తాటి చెట్టు కాడికి. ఆయన కడకానికి ఇటు పట్టుకొని, ఇటు సైడ్ ఈ చేత్తో పట్టుకొని. రైట్.
అమ్మో వాడు వాడు కనపడట్లేదు.
<laughs>
బిడ్డ కాడేమో జంప్ వస్తుంది, జంప్ కాడేమో బిడ్డ వస్తుంది.
ఇక స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కదా, చూద్దామంటే పిల్లల్ని తీసుకొని ఇలా వచ్చాం.
బాయ్.
పోవట్లేదులే నిమ్మలంగా బా. ఆడి పోవట్లే మమ్మీ.
ఎత్తుకోనా?
అవతా ఉన్నాడా?
ఎత్తుకోనక్క.
ఎత్తుకో. మా నాన్న అక్కడ పొలం కాడ కూర్చుండు. ఏం తోలాడుతున్నావు? పాట చూసుకో, వచ్చిందా కాదు.
అది
కలంకాయలు కూడా ఇప్పుడు ఉండేది.
పట్టుకోండి.
కలంకాయల చెట్టు అటు ఉంటుంది మన చేనుకెళ్ళి. మా బబ్బు కోసం మళ్ళీ బండి వేసుకొని వెళ్ళారు తీసుకురావడానికి. మేము సగం లెక్క వచ్చి నడిచి వెళ్తున్నాం.
వాటర్ తాగుతాడు, వాటర్ ఇది. Hi Bittu, bye Bittu,
Drinks break.
Bye.
ఇంకా తాగు తాగు
ఆయాసం అవుతుంది నడిచిగా.
తాగు.
దిగుతుండంట. దిగుతావా? చేపట్టుకో మరి. Very good. చేపట్టుకున్నాడు. ఏ మమ్మీని మీరు ఎక్కడికి వెళ్తున్నావు? కొంచెం నిమ్మలంగా వాను, నిమ్మలంగా బాను.
ఏదో
బిట్టు ఎంజాయ్.
బిట్టు నేను పోతున్నా బిట్టు.
దున్నటం అయిపోయింది అప్పుడే తాతోళ్ళది.
నువ్వురా. దా.
దున్నటం అయిపోయింది అప్పుడే అది. నేనున్నగా మే రా. బిట్టు బిట్టు ఆ చెప్పు. మమ్మీ ఉంది అగో ఇటు ఆ చెప్పు. పొలం కాడికి వచ్చాము మేము ఆ చెప్పు. బిట్టు ఇటు చూడు బాగా నాకు హాయ్ చెప్పు.
ఇంకా బిట్టు
హాయ్
పట్టుకో, పట్టుకుందా.
హాయ్ చెప్పు. పొలం కాడికి వచ్చామని హాయ్ అను. పొలం కాడికి వచ్చాము మేము అని చెప్పు. నాన్న పని చేస్తుంటే దున్నటం అయిపోయింది. మనం దున్నా చూద్దాం అనుకున్నా వచ్చేసరికి అయిపోయింది. ఇల్ల దిగు. బాయ్. ఇక మా నాన్న పక్కడికి వచ్చిండు గుడికాడ.
కమందా.
తాడి ముంజలు రా పిల్లలు, తాడి ముంజలు నారు పోసిరా పోయలే ఇంకా. చల్లటి గాలి తోలుతుంది మంచిగా. సరదాగా వచ్చినాం చూడటానికి.
పండుకో. నడు ఇటు నడు నడు.